నమస్కారం అండి. నా పేరు ఉడిపి శ్రీనివాసరావు, నా భార్య పేరు అరుణ్ కుమారి. ఇద్దరు మేము గవర్నమెంట్ టీచర్ పనిచేస్తున్నాం. అయితే మేము ఇంతకుముందు ఏదో కొద్ది గొప్ప పెట్టుబడి పెట్టి ఏదైనా సైట్ కొందాం అనుకుంటే అది అన్ని రికార్డ్స్ మ్యానిపులేట్ చేయడం, చాలా చీటింగ్ చేయడం అవుతుంది. అందుకని భయపడి మేము దేనిలో పెట్టుబడి పెట్టలేకపోయాం. కానీ తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఆర్జించాలి గొప్ప ఉద్దేశంతో మా మహానందిని కదా Sorry క్షమించి, రాజనందిని ఫామ్ ల్యాండ్ లో మేము పెట్టుబడి పెట్టడం జరిగింది.
Rajanandini.
తక్కువ పెట్టుబడితో ఒక 400 గజాలు తీసుకున్నాం. కేవలం ఆ సైటే కాదు, అందులో అగారోడు, మహాగాని, మకాడమియా లాంటి ఫలసాయంతో కూడినటువంటి ఆర్థికమైన లాభాలు వచ్చినటువంటి గొప్ప పెట్టుబడితో, ఆర్థిక లాభాలు వచ్చినటువంటి పెట్టుబడితో కూడినటువంటి ప్రోడక్ట్లు స్టార్ట్ చేస్తున్నారు. మాకు చాలా నచ్చింది. దాన్ని ఒకసారి మేము చూసాము. చూసిన తర్వాత అప్పుడు చాలా క్రాప్స్ చిన్న మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు 6 నెలల్లో చాలా పెద్దగా పెరిగాయి. 8 సంవత్సరాల్లో ఆ మహానందిని, ఆ అగారోడ్ వల్ల మనకి రిటర్న్స్ వస్తాయని ఫౌండేషన్ మన రాజనందిని ఫార్మ్ వాళ్ళు చెప్పారు. కానీ అంతకన్నా ముందు వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మేము అనుకోవడం ఏంటంటే మేము పెట్టిన పెట్టుబడి పోతూ మాకు సైట్ మిగులుతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంత మార్కెట్లో భరోసా ఇచ్చి, ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించినటువంటి రాజనందిని ప్రొపరేటర్ రాంబాబు గారికి, వాళ్ళ తమ్ముడు నరేంద్ర బాబు ఇద్దరు కూడా చాలా చక్కగా కష్టపడుతున్నారు. కస్టమర్స్ ని ఆకట్టుకుంటున్నారు. కస్టమర్స్ ని చక్కగా వివరించి వాళ్ళకి మంచి భరోసా ఇస్తూ మంచి మార్గంలో నడాలని చెప్పి మనకు అందరికి దిక్సూచిగా మనకి దిశానిర్దేశం చేస్తున్నారు. అంటే ప్రతి ఒక్కరు కూడా తమ సంపాదించిన ప్రతి పైసా కూడా ఈ రాజనందిలో పెట్టినట్టయితే మంచి రిటర్న్స్ వస్తాయని నేను ఆశిస్తున్నాను. అలాగే మీరు కూడా ఇందులో పెట్టినట్టయితే మంచి మనకి లాభాలు వస్తాయని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.